Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కడప రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీల నేతలు హోరాహోరీగా తలపడుతున్నారు. వైసీపీకి, TDP కూటమికి, Congress కు మధ్య జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధంలో ప్రజలు ఎవరికి పట్టం కడతారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఈసారి ఏపీలో Congress పార్టీకి జవసత్వాలు నింపడానికి ప్రయత్నం చేస్తున్న Ys Sharmila రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారాన్ని చేస్తూ Congress శ్రేణులలో జోషును పెంచుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సరళి ఒక విధంగా ఉంటే పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు కడప ఎంపీ స్థానంలో ఎవరు గెలుస్తారు, ఎంత మెజారిటీతో గెలుస్తారు అన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిగా మారింది. వైసీపీ తరపున పులివెందులతో పాటు ఇతర నియోజకవర్గాలలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న Ys Bharati ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇక ఏపీ Congress పార్టీ అధ్యక్షురాలుగా Ys Sharmila కూడా వదినతో పోటీపడి మరీ ప్రచారాన్ని చేస్తున్నారు. తాజాగా ఇటీవల ప్రచారంలో భారతి చేసిన వ్యాఖ్యలపైన విరుచుకుపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీనే సింగిల్ ప్లేయర్ అంటూ భారతి చేసిన వ్యాఖ్యలకు షర్మిల కౌంటర్ ఇచ్చారు. గొడ్డలితో వైఎస్ వివేకానందరెడ్డిని నరికేసినట్టు మిగతా వాళ్ళని కూడా నరికేయండి, అప్పుడు మీరు సింగిల్ ప్లేయర్ అంటూ Ys Sharmila వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో కడప వైసీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డిపైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు Ys Sharmila. ఓటమిపై భయంతోనే వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారని విమర్శించారు. దీనికోసం పాస్పోర్ట్ కూడా సిద్ధం చేసుకున్నారని Ys Sharmila పేర్కొన్నారు. ఓడితే అరెస్టు తప్పదనే భయంతో అవినాష్ రెడ్డి ఉన్నాడని షర్మిల వ్యాఖ్యలు చేశారు. ఏపీలో వాళ్లే అధికారంలో ఉండాలి అన్న ఆలోచనలో ఉన్నారని, ఇక వాళ్లే అధికారంలో ఉండాలి అనుకున్నప్పుడు వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి అంటూ పేర్కొన్నారు. భారతీ స్ట్రాటజీ ఇదేనా అంటూ Ys Sharmila ప్రశ్నించారు. ప్రజలకు ఎంపీ అందుబాటులో ఉండాలంటే తనకు ఓటేయాలని, ఎంపీని జైలులో కలవాలి అనుకుంటే అవినాష్ రెడ్డికి ఓటేయాలని Ys Sharmila పేర్కొన్నారు. ఈసారి కడప బిడ్డలు ఆలోచన చేయాలని పేర్కొన్న షర్మిల నేరాలు చేసిన వారికి అవకాశం ఇవ్వకూడదు అన్నారు.
అవునండి, వాళ్ళే అధికారంలో ఉండాలి, వాళ్ళే గొడ్డలి తీసుకొని అందరినీ వాళ్ళకి అగేన్స్ట్గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్గా ఉండాలి. ఇదేనా భారతి గారి స్ట్రాటజీ? ఇదేనా? అంతే కదా, గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి, మీరే సింగిల్ ప్లేయర్గా ఉంటారు అప్పుడు. ఈరోజు అవినాష్ రెడ్డి గారు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ పరిస్థితి ఇప్పుడు. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాదు, కడప ప్రజలకు చెప్తున్నాను, అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టు, రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్టు. కడప ప్రజలందరూ ఆలోచన చేయాలి. మీ ఎంపీని కలవడానికి మీ జిల్లాలోనే మీకు వీలుండాలి అంటే రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయండి. మీ ఎంపీని కలవడానికి మీరు జైలుకి వెళ్ళాలి అంటే అవినాష్ రెడ్డికి ఓటేయండి.